గారికి నా వందనాలండి. ఇక్కడ ఉండే అయ్యగారికి అమ్మగారు నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే మరి నా భర్తకైతే ఈ రోజుల్లో మరి తేడా చేసిందండి. అప్పుడు మరి తేడా చేస్తే నేను సంవత్సరం సంవత్సరం కూటం పెట్టుకున్నాను అనుకున్నానండి. అక్కడ ఒకటి ఇస్త్రీమ్మ గారు అంద, ఇప్పుడు నర్సు గారు అందమ్మా, మా నాన్నకి ఇట్టాగ వస్తే మరి మేము ఈ హాస్పిటల్లో పెట్టాము, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలాగా ఉండవు, మరి దేవుడి దగ్గర ఏదన్నా తీర్మానం చేసుకోమ్మా అందండి. అంటే నేను అన్నాను అప్పుడు పది రోజులు నెల్లాళ్ళు ఒక పూట భోజనం చేసి మరి అక్కడే హాస్పిటల్లో ఉండి మరి ఆ బిడ్డ అయితే చనిపోతాడు అన్నారు. ఆ రేత్రి దాటలు కాడ అయ్యా అన్నారు. మరి పెద్దయ్య గారికి అమ్మగారి కాడ ఫోన్ చేసాం, కలవలేదు, అటు ఇటు దూకేస్తున్నాడు. మరి మా ముసలాకి ఫోన్ చేస్తే మేము అర్ధరాత్రి కాడ ఎక్కడ రాము, మీరే కాసాము చూడండి అన్నాడు. మా పండోడు నేనే ఉన్నాం. మరి మాకైతే చాలా భయం వేసింది. అక్కడ ఒక మనిషి కాడ చచ్చిపోయాడు రూమ్లో. మా ఆయన అయితే నేను అటు దూకేత ఇటు దూకేత నా కడుపులో మంటలు వచ్చేసినాయి అని బాగా ఇబ్బంది పెట్టేసాడండి. మరి అప్పుడు నేను అయ్యా సంవత్సరం సంవత్సరం మరి నేను కూటం పెట్టుకుంటాను అనుకున్నానండి. మరి అనుకున్నప్పుడు మరి నేను అట్టాగే సంవత్సరం సంవత్సరం ఏదో నా ఇంట్లో ఉన్నట్టు తోచింది తోచిందే పెట్టుకుంటున్నానండి. మరి పెట్టుకున్నప్పుడు నేను మరి రెండు సంవత్సరాల నుంచి కూటమి ఆపేశానండి. మరి ధన సాయం లేక బిడ్డలు ఒకరికొకరు కలుతలేదండి. కలవక మరి వస్తారో రారో చేతారో చేరో మరి అని నా కొడుకులు నా కోడళ్ళు ఒకరికొకరు కలుతలేదండి. మరి ఆ బిడ్డలందరూ వాళ్ళు గృహాలు కట్టుకుని ఆ బిడ్డలు శుభ్రంగా ఉంటే మరి నేను మళ్ళీ సంవత్సరం పెట్టుకున్నాను. మరి మొన్న సంవత్సరం అయితే పళ్ళోడు పెళ్లి చేసి అప్పుల్లో ఉండిపోయామండి. మరి చాలా అప్పుల్లో ఉండిపోయాం, చాలా టెన్షన్ పడిపోయి చాలా బాధలు పడిపోయామండి. మరి సంవత్సరం అంతగానో మేము తిన్నామో తినలేదో ఉందో లేదో చాలా ఇబ్బంది పడిపోయామండి. మరి మేము ఏనాడు పడలేదండి. మరి ఆ ఇబ్బంది మరి చాలా ఇబ్బంది పడ్డామండి. మరి నేనైతే ఏసయ్యా నాది ఏదన్నా పొరపాటు ఉంటే క్షమించయ్యా, మరి నేను కూటం పెట్టుకోవాలి కానీ దాని సాయం లేదండి. మరి నేను దేవుడి దగ్గర మొక్కుబడి చేసుకున్నా పోతుందండి, దాన్ని అమ్మేశానండి. అమ్మేసి మళ్ళీ నేను కొనిస్తానయ్యా, నాకు టైం ఉందిగా, మరి నాకు ఇట్టా ఉంటుంది, మరి మా ఇంట్లో ఏంటి సాగా బాగా బలహీనతలుగా ఉంటున్నాయి, ఇట్టా ఉంటున్నాయి అని నేను చాలా ఇబ్బంది పడ్డానండి, చాలా బాధపడ్డానండి. మరి మరి దేవుడికి ఇచ్చిన సొమ్మే నేను ఖర్చు పెట్టి మళ్ళీ ప్రార్థన పెట్టించుకున్నానండి. మరి మరి ఆ దేవుడి కాడ మళ్ళీ నేను కూటాల్లో సిద్ధపరచాలని మరి నా గురించి మరి మీరు అందరూ నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మరి మా బిడ్డలు నా కొడుకులు నా కోడళ్ళు అందరూ ఇప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండారండి. వాళ్ళు కాడ ఇంకా శుభ్రంగా కలవాలని సంటి బిడ్డల కాడ అందరూ శుభ్రంగా అందరూ ఉన్నామండి. మరి మాకు మంచి మంచి గృహాలు ఇచ్చాడండి. మరి దేవుడు నేను అడిగిన దానిలో ఇచ్చాడండి. మరి పండోడు పెళ్లి కోసం నేను ఎన్ని బాధలు పడ్డానో ఎన్ని తిప్పలు పడ్డానో అందరూ తెలుసండి. అందరికీ చెప్పేదాన్నండి. అయ్యగారికి అమ్మగారు ముఖ్యంగా ఎప్పుడు వెళ్తూ ఉండగా మన ప్రార్థన చేయమ్మ పండోడి కోసం పెళ్లి చేసేయాలి అందరూ మరి తాగుబోతుల్లాగా తిరుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు, కుర్రోళ్ళు అంటే వెళ్ళిపోతున్నాడు, ఇంటికాడ ఉండలేదు, రూపాయి కష్టపడినా చేతికి ఇత్తలేదని చాలా చంపడ్డామండి మేము. మరి నా భర్త నేనంటే మరి ఆ పిల్లడికి ఏ టయానికి వస్తాడో, మరి అందరూ తాగి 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 అంటున్నారు కుర్రోళ్ళు అందరూ. మరి తాగుళ్ళోకి వెళ్ళిపోతాడో, మళ్ళీ ఎక్కడో గోవా ఏదో వెళ్ళిపోయాడండి. మరి వెళ్ళిపోయినప్పుడు కూడా నేను చాలా బాధపడ్డానండి. మరి ఎక్కడెక్కడో తిరిగానండి. మరి ఆ బిడ్డ కోసం దేవుడు ఎక్కడే సిద్ధపరిచాడండి. మన ప్రార్థన బిడ్డనే కావాలనుకున్నానండి. మరి ఆ బిడ్డనే దేవుడు సిద్ధపరిచాడండి. అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన ద్వారా, అందరూ మనకు సంఘం అంతా చేసిన ప్రార్థన ద్వారా మరి అప్పుడైతే నేను మొక్కుబడి చేసుకున్నానండి. మరి అప్పుడు మాకు తాటర ఉందండి. మూడు రోజులు అక్కడ తాటర ఆ కోటాలో తీసుకెళ్తాను అంటున్నానండి. ఆ ఊరు వెళ్ళామండి. మళ్ళీ నేను చర్చిలో మూడు మూడు టిప్పులు కోటాలు పెట్టుకుంటాను అంటున్నానండి. మూడు టిప్పులు మరి నేను పెట్టానండి. మరి దేవుడు అప్పుడు సిద్ధపరిచాడండి. మన కూటంలో మరి ఆ బిడ్డక దేవుడు సిద్ధపరిచాడండి. మళ్ళీ కోటాలో వచ్చేటప్పటికి నాకు ఆ బిడ్డకు మళ్ళీ కొడుకు నేను ఫలానా బిడ్డ నా ఆడపిల్ల మగపిల్లని అడగలేదండి. ఆ బిడ్డ గర్భిణీలాగా ఉండాలండి మరి మా ఇంట్లో మరి అనుకున్నానండి. మరి ఆ బిడ్డ కాడ సుఖమైన కాన్పు చాలా ఇబ్బంది పడిందండి. మరి ఆ బిడ్డ కాడ మరి ఆ బిడ్డ కాడ మా ఇంటికాడే ఉండి తొమ్మిదో నెల దాకా నా చేతి కింద ఉండి మరి నేను చెప్పినట్టుగానే చేసుకునేదండి. పనులన్నీ ఆమె చేసి ఆమె వండి పెట్టేదండి. మాకు చేసినా కానీ పిల్ల తేలిగ్గానే ఉందిలే మా బిడ్డని ఇస్తాడు దేవుడు అనుకున్నామండి. మరి మేము ఆ బిడ్డ ఈ బిడ్డ నేను ఆశపడలేదు కానీ ఏ బిడ్డ అయినా ఒకటే కానీ ఆ బిడ్డకు సుఖమైన కాన్పునివ్వయ్యా. మరి మేము లేబర్లో ఉండ అప్పుల్లో ఉండిపోయాము, వాళ్ళ తల్లిదండ్రులు కాడ తేడా చేసి అప్పుల్లో ఉండిపోయారు అని నేను దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నానండి. మరి ఆ బిడ్డ ప్రసవించినాక మరి ఆ బిడ్డ కార్యక్రమాలు అయిపోయినాక మరి నేను కూటమి పెట్టుకుంటాను అనుకున్నానండి. మరి నేను ఏదో రకంగా చేసుకుని కూటమి పెట్టుకున్నానండి. మరి ఈ చిన్న ప్రార్థన పెట్టుకుందామని అంటున్నానండి. మరి మరి మా గురించి మా కుటుంబం గురించి ఆ బిడ్డ కాడ గురించి కాడ మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి మా అక్కయ్యకి అయితే గీతములు దిగిపోయి మరి పది రోజుల నుంచి ఇక్కడే ఉంటుందండి. మరి ఆ డాక్టర్ గారు అయితే మొన్న నేలు తీసేసాడండి. మొన్న అయితే మళ్ళీ తీసుకెళ్తేనేమో కట్టు మరిచి మళ్ళీ కట్టేసాడండి. మరి కాలంతా మరి బాగా నల్లమడిపోయి ఉందండి. మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరు చేయండి. మరి మా కుటుంబం గురించి మా గురించి మీరు అందరు ప్రార్థన చేయండి. మూడు రోజుల నుంచి నేను పూర్తి ఉపవాసం ఉన్నానండి. అసలు నేను పది రోజులు పదిహేను రోజులు ఎప్పుడు గంట ప్రార్థన చేసే ఎప్పుడు ఉపవాసాలు ఉండేదాన్ని కాదండి. నేను పదిహేను రోజుల నుంచి కాడ ఒక పూట భోజనం వేసేస్తున్నానండి, టిఫిన్ కాడ చేయకుండా. మరి మూడు రోజుల నుంచి కాడ నేను పూర్తి ఉపవాసమే ఉన్నానండి. మరి నా గురించి నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. నేను చేసిన అప్పు కాడ మళ్ళీ తొందరగా ఎవరో ఒకరు నాకు ఇవ్వాలి, వాళ్ళ అప్పు వాళ్ళకి కట్టాలని కాడ మా గురించి ప్రార్థన చేయండి. దేవుడి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఇక్కడ ఆత్మ తల్లిదండ్రులు గారు ఎంతగానో ఏది చెప్పి గమ్ముని ఏది అడిగినా ఏది చెప్పినా చెప్పేవాళ్ళండి. మరి గమ్మున పరిగెత్తుకెళ్ళిపోయేదానండి. ఏ బాధ వచ్చినా వాళ్ళు చేసేవాళ్ళండి, చెప్పేవాళ్ళండి. ఒక తల్లిలా ఒక తండ్రిలాగా చెప్పేవాళ్ళండి. మరి నా గురించి నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
వస్తాడు.
చిన్న కీర్తన పాడుకుందాం అండి. ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా కీర్తన పాడుకుందాం. ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలు దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎందు తుది వరకు నడిపించు యేసయ్యా, నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా, నా తోడు నీ ఉంటే. ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా. అందరు కూడా ఉద్యోగంగా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ కీర్తన పాడాలండి. Glory hallelujah, thank you Jesus, glory glory glory. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము.
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. ఇహమందు పరమందు ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా. ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా. Glory glory hallelujah. Thank you Jesus. Glory glory glory. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్నే యేసయ్యా. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్నే యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా. ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా.
Glory. Thank you Jesus. Hallelujah. Glory. నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు, నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు. అందరూ కూడా ఏకస్వరంతో, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలు దీపముగా వెలుగుచున్నవాడా. ఆపత్కాలమందున సర్వలోకమందున ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. అందరూ కూడా ఏకస్వరంతో, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా, నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. దేవా దేవానికి స్తోత్రం, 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 దేవా దేవానికే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus. హల్లెలూయా. యేసు రక్తం, క్రీస్తు రక్తం, పరిశుద్ధ రక్తం, కల్వరి రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, క్రీస్తు రక్తం, పరిశుద్ధ రక్తం. Happy new year, happy new year, happy new year, happy new year, happy new year. Hallelujah. Thank you Jesus.